ఎంతటి అపచారంబో స్వాంతంబున నెంచనైతి స్వామి నిన్నున్, ఎంతెంత మాటలాడితి క్షంతవ్యుడగాను నిజము సద్గురువర్య పొన్నాల శ్రీ రాజేంద్రవర్య. ఇంతలింతలు సేయ ఎరికే మూలముగాన, ఇంతలింతలు సేయ ఎరికే మూలముగాన, చింతా తీరును దీన్ని చీల్చి శిక్షింతువేని సద్గురువర్య పొన్నాల శ్రీ రాజేంద్రవర్య.
స్వామి, ఎంతటి అపచారంలో గురుదేవా, ఎంతటి అపచారంలో స్వాంతంబున నెంచనైతి స్వామి నిన్ను. జై నిజ గురుభ్యో నమః. అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారిచే విరచితమైన శ్రీ సద్గురు మానసిక స్తోత్రమునందు 11వ కందార్థం. శిష్యుడు వాపోతూ ఉన్నాడు, గురుదేవా, సామదాన భేదములతో మీరు నాకు బోధ తెలియచేయలేరు అని నేను నిశ్చయమునకు వచ్చినటువంటి వాడనై ఈ మూడు వ్యర్థమని, మీకు దండనమే సరైనటువంటిదని అలా ప్రయత్నించాలి అనుకుంటున్నానయ్యా. మిమ్ములను నా కన్నీటి ఏటిలో ముంచెత్తాలా, లేకపోతే పన్నీటి దాటితో తూలిపోయేలాగా చెయ్యాలా? నీ మేను తూలేటట్లుగా నా నిట్టూర్పు, ఆ గాలి, ఆ వడగాడ్పులు ఏవైతే ఉన్నావో అలా చెయ్యాలా? సుమగాత్ర సురటిలా సరైనటువంటి సంగీతభరితమైనటువంటి రాగములతో మిమ్ములను ముంచెత్తాలా స్వామి? కానీ గురుదేవా, ఎంతటి అపచారం లో స్వాంతంబున నెంచనైతి స్వామి నిన్ను. ఎంతటి అపచారం చేస్తున్నానయ్యా. స్వాంతములో, నా అంతరంగంలో, నా హృదయంలో దీనిని ఎంచలేకపోయాను కదయ్యా. ఎన్ని మాటలాడాను గురుదేవా మిమ్ముల, ఎంతగా నిందించానయ్యా గురుదేవా, ఎంత మాటలాడితి అయ్యా. క్షంతవ్యుడగాను నిజము సద్గురు వర్యా పొన్నాల శ్రీ రాజేంద్ర వర్యా.
ఎంతటి అపచారం! గురు నింద, గురు అది ఎంత దోషమో అయ్యా. అది విన్నా కన్నా తీరనటువంటి అపచారమని తెలిసి కూడా గురు నింద చేయుచూ ఉన్నాను గురుదేవా. అయితే గురుదేవా, మిమ్మల్ని నిందించటం లేదయ్యా, నా హక్కు తెలియజేస్తూ ఉన్నాను గురుదేవా. శిష్యుని పాలిట గురువు ఎలా ఉండాలి, ఎలా బోధ చెయ్యాలి అనేటువంటి విషయాన్ని నేను అవలోకనం చేసుకున్నటువంటి వాడనై గత్యంతరము లేక మిమ్ములను నిందాస్తుతితో మిమ్మల్ని పొగడుతూ ఉన్నాను గురుదేవా. అయినా గురుదేవా, ఎంత మాటలాడితే క్షంతవ్యుడగాను నిజము. గురుదేవా, మీరు ఓర్వబడిన వాడిని కానయ్యా, నేను క్షమించుటకు కూడా నాకు అర్హత లేదయ్యా. మీరు నన్ను క్షమించాలనేటువంటి భావన మీలో ఉన్నా కరుణా సముద్రులు కాన దానికి కూడా నేను అర్హుడను కాను గురుదేవా. అచలర్షి అయినటువంటి శ్రీమందిప్పల భూమానంద హనుమంత రాజయోగి ఇంద్ర శిష్యరత్నమా పొన్నాల శ్రీ రాజయోగి గురు సార్వభౌమ, ఇంతలింతలు చేయ ఎరికే మూలముగానా చింతాదీరును దీన్ని చీల్చి శిక్షింతువేని. నాలో ఇంతగా పలికిస్తూ ఉన్నది, ఇంతలింతలవుతూ ఉన్నది, అంతకంతకు అధికమవుతూ ఉన్నది ఏది? ఆ ఎరక, ఆ ఎరికే మూలము, ఆ ఎరుకే మూలమయ్యా. ఇవన్నీ అనిపిస్తూ ఉన్నది, అనిపించుకుంటూ ఉన్నది, ఆలోచన చేస్తూ ఉన్నది, అవలోకించుకుంటూ ఉన్నది, అర్థము కాని స్థితిలో ఉన్నది, అర్థమయ్యేటువంటి స్థితిలో ఉన్నది కూడా నేను అనబడేటువంటి ఎరుకే గురుదేవా. ఎరుకే మూలముగానా గురుదేవా, మీరు ఇవన్నీ పోవాలి అంటే చింతాదీరును దీన్ని చీల్చి శిక్షింతువేని. నా చింతలన్నీ తీరాలి అంటే, నా చింతాకులు చికాకులు పరాకులు చిరాకులు పోవాలి అంటే దీన్ని చీల్చయ్యా. వీటికి మూలమైనటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దాని కూకట వేరును పెకలించు గురుదేవా, అలా శిక్షింతువేని సద్గురువర్య, అలా శిక్షించయ్యా నన్ను. ఈ మూలము లేని ఎరుక ఏ కాలమందునా లేనిదని అది ఎలా పోతుంది అనేటువంటి విషయాన్ని నాకు చక్కగా కుదిరించావు అంటే ఇక ఎక్కడున్నదయ్యా మూలం, ఇక నేనెక్కడయ్యా అనేదానికి నేనెవరు, వినేదానికి నేనెవరు, అనుకునేదానికి నేనెవరు, నేనెక్కడున్నానయ్యా? అలాంటి శిక్ష నాకు ప్రసాదించు గురుదేవా అని వేడుకుంటూ ఉన్నారు. తర్వాయి కందార్థాన్ని, చివరి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.